హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ఓల్డ్ బిల్డింగ్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఓన్లీ సైట్ కాస్ట్ మాత్రమేనండి. నూట నలభై గజాలు, సైడ్ బై సైడ్ రెండు బిల్డింగ్లు అయితే ఉంటాయండి. అంటే ఒకటి వచ్చి ఇంకా అది ఎందుకో పనిచేయదు అనమాట, పడగొట్టేసి మనం కట్టుకోవాలి. లేదు కొంచెం పెట్టుబడి పెట్టి మీరు రెంట్కి ఇచ్చుకుంటే కనుక టూ రూమ్స్ కింద అవుతాయి. చూసారుగా, చూపిస్తున్నాను చూడండి, వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది అనమాట. రెండు బిల్డింగ్లు కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది పడగట్టుకుని కట్టుకుంటే బాగుంటుంది. రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇది అయితే మనం ఉండడానికి అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. దీన్ని కూడా కొద్దిగా మనం చిన్న చిన్న రిపేర్లు అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది రెండు పోర్షన్ల కింద ఉంటుంది అనమాట. ముందు ఒక కిచెను, వెనకాల బెడ్రూము. టోటల్ చెప్పాలంటే నూట నలభై గజాలు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ సైట్ కాస్ట్ మాత్రమే చెప్తున్నారండి. ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ ఫ్రెండ్స్, ముందే చెప్పేస్తున్నాను మీకు. ఓకే అనుకుంటే కాల్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ రెండు ఉన్నాయి. ఒకటైతే మనం సైట్ అది ఓపెన్గా మొత్తం సైట్ కింద ఉంచుకోవచ్చు. ఇదైతే మనం ఉండడానికి అయితే బాగుంటుంది. ఇట్లా రెండు పోర్షన్లు ఉంటాయండి సైడ్ బై సైడు. ఇది ఒక కిచెను బెడ్రూము, ఇది ఒక కిచెను బెడ్రూము. మీకు అర్థమైందని నేను పూర్తిగా అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే ఒకసారి నాకు కాల్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. మొత్తం రెండు బిల్డింగ్లు కలిపి నూట నలభై గజాలండి. ఈ బిల్డింగ్ అయితే మనం ఉండడానికి అయితే బాగుంటుందండి. కొంచెం మనం పాలిష్లు అవి వేయించు పెయింట్లు అవి వేయించుకుని కొంచెం రిపేర్లు, డోర్లు అవి కూడా బాగానే ఉన్నాయి. కబోర్డ్ వర్క్లు చేయించుకుని మనం అయితే ఉండడానికి అయితే ఎక్సలెంట్ బిల్డింగ్ అని చెప్పవచ్చు. ఇంకా అదే అయితే కనుక మీరు కూడా పెట్టుబడి పెట్టుకుని అయితే రేకు స్లాబ్ పడగొట్టేస్తే రేకేసుకుని ఒక రెండు టూ రూమ్స్ చేసుకుంటే కనుక రెంట్కి ఇచ్చుకున్న కనుక మంచి రెంట్ వస్తుందండి. సో ఏదైనా కొనుక్కున్న తర్వాత మీ ఇష్టం, చాయిస్ is ever. కానీ చెప్పాలి కదా, ఒకసారి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఒక్కసారి బిల్డింగ్ మొత్తం చెక్అవుట్ చేసుకోండి, నచ్చిందంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే. ఎదురు రోడ్డు కూడా చూపిస్తున్నాను చూడండి మీరు. అది మూడు అడుగుల రోడ్డు మాత్రమేనండి. Only bike parking, no car parking friends. లోపల కూడా కార్ అయితే రాదు, కానీ రోడ్డుకి walkable distance, main road friends, main రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్. ఇది పైన కూడా చూపిస్తున్నాను చూడండి. పెట్టుబడి అయితే మాత్రం ఉంటుంది, అది మీ ఇష్టం అండి పెట్టుకునే. ఎందుకంటే ఇంటికి ఎంతలా పెట్టాలనిపిస్తుంది. లేదు మేము పెట్టుబడి పెట్టలేము, కొంచెం చిన్నగా పెయింట్లు వేసుకుని ఉంటామన్నా కూడా ఓకే, నో ప్రాబ్లం, ఉండొచ్చు మీరు. పైన పిల్లర్స్ కూడా ఉన్నాయి చూడండి.
చూసారు కదా, ఇదైతే స్లాబ్ వర్కే మేడం ఫ్రెండ్స్. కాకపోతే మీరు ఏం చేయాలంటే పడగొట్టేసుకోవచ్చు, లేదంటే మీరు బాగు చేయించుకుంటున్నా బాగు చేయించుకోవచ్చు. చూ చూస్తున్నాను చూడండి, మొత్తం టోటల్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇట్టా ఉంటుందన్నమాట. లేదు మేము ఉంచుకుంటాము అంటే కొంచెం పెట్టుబడి పెట్టి ఇదొక బెడ్రూమ్ కింద అదొక కిచెన్ కింద చేసుకోవచ్చు. ఇదైతే బాగుంటుంది ఫ్రెండ్స్, ఈ బిల్డింగు చాలా బాగుంటుంది. చిన్న రిపేర్లు ఉంటాయి అంతే తప్ప ఎక్కువైతే ఉండవు. అప్పుడు మీరు ఏం చేయాలంటే అటువైపు కూడా అది పడగొట్టేసుకున్న ఇల్లు ఓపెన్ సైట్ ఉంచుకుంటే బాగుంటుంది. ఖాళీ సైట్ ఉంచుకున్నారనుకోండి బాగుంటుంది. దీన్ని మనం డబుల్ బెడ్రూమ్ కింద కూడా మార్చుకోవచ్చు. అంటే అది కిచెను బెడ్రూము, కిచెను బెడ్రూమ్ కదా, మధ్యలో మనం ఆర్చ్ తీసుకుంటే కనుక డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ అవుతుంది. సో మీ ఇష్టం, మీరు ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్తున్నాను. చాలా తక్కువగా వస్తుంది ఫ్రెండ్స్. రెండు బిల్డింగ్లు కలిపి ముప్పై లక్షలు చెప్తున్నారని మీరు మాట్లాడుకోవచ్చు. ఓకేనండి. అంటే రెండు బిల్డింగ్లు అనకూడదు, ఒకటి మాత్రమే డాబా, ఇంకొకటి అయితే కొంచెం పంచాయతీ కనుక అది రెండు ఇల్లులు కలిపి మీకు ముప్పై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మీలో ఎవరికైనా నచ్చితే కనుక కాల్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? కానీ ఎవరికైనా నచ్చింది అనుకుంటే కనుక ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ అయినా పర్వాలేదు అనుకుంటే, తక్కువలో కావాలన్న వాళ్ళు చాలామంది ఉన్నారు కనుక ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. రోడ్డు చూస్తున్నారు కదా, మరొకసారి చూపిస్తున్నాను అనమాట. మూడు అడుగుల రోడ్డు మాత్రమే ఉంది ఫ్రెండ్స్, ఓన్లీ బైక్ మాత్రమే వస్తుందండి, అది కూడా చెప్తున్నాను. ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉండడానికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. అటువైపు ఇల్లు అయితే ఎందుకు పనిచేయదు, పెట్టుబడి పెట్టుకోవాలి. ఇదైతే కొంచెం పెట్టుబడి పెట్టుకోవాలి మనం. ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. Okay friends, thanks for the watching. Bye bye.